Sangareddy district staff reporters Mohammed Chand Pasha. ఈరోజు సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్కి వచ్చాను నేను. మా కలెక్టర్ సార్ తోటి అడిగాను నేను, నిరుపేదలకు ఇల్లు ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు కిరాయి ఇంట్లో ఉంటున్నారు, దాదాపుగా ఒక ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఉన్నారు, వాళ్ళ ఇళ్ళల్లో పని చేస్తారు, వాళ్ళకి హక్కు ఉంది, వాళ్ళకి అధికారం ఉంది. వాళ్ళు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఇళ్ళ గురించి దరఖాస్తులు పెట్టుకున్నారు, కానీ వాళ్ళకి ఇంతవరకు పేదవాళ్ళకు ఇల్లు దొరకలేదు. ఉన్న వాళ్ళకే ఇండ్లు ఇస్తున్నారు, అర్హులైన వాళ్లకు హక్కుదారులకు ఇండ్లు ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు? ఇప్పుడు ఈరోజు ఎమ్మెల్యే ఉంటాడు, రేపు ఉండడు, ఎంపీ ఉంటాడు, రేపు ఉండడు, చీఫ్ మినిస్టర్ ఇవాళ ఉంటాడు, రేపు ఉండడు. కానీ ప్రజలు జీవితం ఉండరు. కలెక్టర్ అంటే ఒక జడ్జి సమానం. జడ్జి న్యాయం చేయాలి పేదవాళ్ళకు, కానీ అన్యాయం జరుగుతుంది. చూడండి, పాసి పనులు చేస్తారు వీళ్ళు, ఇళ్ళల్లో పని చేస్తారు వీళ్ళు. వీళ్ళకు న్యాయం చేయలేకపోతే ఎందుకు మీకు పదవులు? నేను సంగారెడ్డి జిల్లా నేను స్టాఫ్ రిపోర్టర్గా నేను అడుగుతున్నాను, దీనికి కరెక్ట్ మీరు ఆన్సర్ ఇవ్వాలి. ఎందుకంటే వాస్తవం ఇది. అప్లికేషన్ అన్నీ గోలైపోతున్నాయి. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ఎందుకంటే చీఫ్ సెక్రటరీ గారు ఇవ్వాలని ఆర్డర్ జారీ చేశారు, అని ఎందుకు ఇవ్వలేదు ఇంతవరకు? నేను అన్ని ఆధారాలు చూపిస్తున్నాను. చీఫ్ సెక్రటరీ గారు ఇల్లు ఇవ్వాలి అని ఇగో ఆర్డర్ జారీ చేశారు. ఆర్డర్ జారీ చేసినాక కూడా ఎందుకు అలాట్మెంట్ చేయలేదు? వీళ్ళు ఇళ్ళల్లో పనిచేసి బతికే వాళ్ళు. మేము మీడియా వాళ్ళం, హక్కుల గురించి న్యాయం గురించి మాట్లాడితే మా మీద అక్రమ కేసులు పెట్టుడు ఇది సరైన కాదు. ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తున్నాము, హక్కుదారులకు మీరు న్యాయం చేయండి. ఎందుకంటే ప్రతి డిపార్ట్మెంట్లో నా దగ్గర ఆధారాలు బట్టి మాట్లాడుతున్నాను. ఆధారాలు లేకపోతే నా మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవచ్చు, నా మీద కేసు బుక్ చేయొచ్చు. ఆఫీసర్ తప్పు చేసినట్టు నేను ఆధారం చూపిస్తే వాళ్ళకు సస్పెండ్ చేస్తారా? నేను మీతో ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. నేను ఆధారాలు లేని నేను మాట్లాడాను. మా మా ఛానల్ కూడా పేడ వార్తలు పెట్టది, ఉన్న వాస్తవాలు వార్తలు పెడతాం మేము, ఆధారాలు ఉంటేనే పెడతాం మేము. చూడండి, మా దగ్గర ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇగో చూడండి, ఇప్పుడు మాకు గవర్నర్ కూడా ఆర్డర్ ఇచ్చారు, ఆ కాపీ ఉంది. చూడండి, ఇంతకు ముందు ఉన్న కలెక్టర్ గారు కూడా ఇగో ఇవ్వాలే వీళ్ళకు డబల్ బెడ్రూమ్ అని ఆర్డర్ జారీ చేశారు. ఎందుకు ఇవ్వలేదు? ఏం చేస్తున్నారు అధికార వాళ్ళు? దానికి ఆన్సర్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఇవి చూడండి, ఈ మహిళలు ఎంత బాధపడుతున్నారు.
వాళ్ళ నోటితోటి ఇందా మౌనం. ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు కిరాయితోటి ఉంటున్నారు, వాళ్ళు ఎన్ని బాధలు పడుతున్నారు వినండి. చెప్పమ్మా, ఏం పేరు మీది?
నా పేరు బాలమణి సార్.
లగాంచి చెప్పమ్మా.
నా పేరు బాలమణి. ముప్పై సంవత్సరాలు అయ్యి సార్ మేము తిరగబట్టి, మాకు ఏది ఎక్కడ దొరుకుతలేదు.
కొంచెం దగ్గర రానా.
ఎన్నిసార్లు కలెక్టర్ ఆఫీస్ తిరిగినాము, ఎన్నిసార్లు అందరికి చెప్పినాం, కానీ ఎవరు పట్టించుకుంటలేరు సార్.
ఎన్ని సంవత్సరాలు ఎన్నిసార్లు అప్లికేషన్ రాశారు ఇళ్ళ గురించి?
ముప్పై సంవత్సరాలు సార్ తిరుగుతూనే ఉన్నాము, పెడుతూనే ఉన్నాము.
ముప్పై సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు.
ఆ కాగితాలు ఎక్కడ చెత్త డబ్బాలు పడేస్తారో ఏం చేస్తారో మాకు తెలుసలేదు సార్. వస్తుంది పోమ్మ అది అని మధ్య చెప్తున్నారు. మాకు పేరు వచ్చిన లిస్టులో మళ్ళీ నా ఓటు అవి వేసినాము, టోకన్లు వేసినాము, అవి వేసినాము, మాకు తెలియదమ్మా అని చెప్తున్నారు సార్. ఇట్లా మాకు ఏది కూడా కొంచెము న్యాయం అనేది జరుగుతలేదు. మాకేం నా ఎట్ల నుంచి న్యాయం జరుగుతుంది? మాకు ఎవ్వరు ఎవ్వరు చెప్తారు? గ గల్లీ కౌన్సిలరా ఎవ్వరు ఏం చేయలేరు సార్.
ఏరియా ఎమ్మెల్యే ఏం చేయలేదా? కౌన్సిలర్ ఏం చేయలేదా?
ఎవ్వరు ఏం చేయలేరు మాకు. మా దాకా వస్తలేదమ్మా,
ఆర్డీఓ గారు ఏం చేశారు? ఆర్డీఓ ఏమైనా పని చేయలేదా?
వస్తుందండి,
చేయలేదు సార్.
ఎన్నిసార్లు కలెక్టర్కి అడిగారు మీరు?
చూడండి అది
మీరు ఎన్నిసార్లు కలెక్టర్కి అడిగారు?
రెండు మూడు సార్లు తిరిగినాం సార్ మేము.
వస్తుందా?
రెండు మూడు సార్లు తిరిగినాము, కలెక్టర్ ఆఫీస్కి తిరిగినాము, తిరిగి తిరిగినాము.
అంటే ముప్పై సంవత్సరాల నుంచి కలెక్టర్ ఆఫీస్ తిరుగుతున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు?
ముప్పై సంవత్సరాలు సార్ తిరుగుతున్నాము, ఏ న్యాయం లేదు, ఏం న్యాయం జరుగుతలేదు.
అంటే మీకు ఇంతవరకు ఏం న్యాయం జరగలేదు. ఇప్పుడు మీకు ఇల్లు కావాలి.
ఇండ్లు కావాలి. మేము ఐదు వేలు ఆరు వేలు కట్టి ఇండ్లు కట్టుకోవాలంటే మేము ఏం తినాలి? పిల్లలు పెట్టుకొని మేము ఇండ్లలో పని చేస్తాము.
ఏం పని చేస్తారు మీరు?
పిల్లలు పెట్టుకొని ఇప్పుడు నాకు ముగ్గురు ఆడపిల్లలు సార్, వాళ్ళని పెట్టుకొని నేను ఇండ్లలో ఇప్పుడు ఆరు వేలు ఇంటికి కిరాయి కట్టుకుంటున్నా.
ఆధారాలు నేను చూపిస్తున్నాను, ఉన్న వాస్తవాలు చూపెట్టి గారు. ఇవన్నీ ఆధారాలు ఉన్నాయి, వాస్తవంగా ఉన్నాయి. ఈ పేదవాళ్లకు ఎందుకు న్యాయం చేస్తలేరు? ఇది చూడండి. ఆల్రెడీ ఇవ్వాలని పేదవాళ్లకు ఆర్డర్ జారీ చేసినాక కూడా కలెక్టర్ గారు ఇంతవరకు పేదవాళ్లకు న్యాయం చేస్తలేరు. ఒకవేళ మీరు డబల్ బెడ్రూమ్ ఇవ్వకపోతే ఈ పేదవాళ్లకు రెండు ఎకరాల భూమి అమలు చెయ్యండి. ఇది చూడండి, ఇగో రాష్ట్ర గవర్నర్ కూడా ఆర్డర్ చేశారు. కలెక్టర్ గారు మీరు చూస్తున్నారా? అన్ని ఆధారాలు ఉన్నాయి. నేను ఉన్నాయి వాస్తవానికి నేను ఆధారాలతోటి చూపిస్తున్నాను. నా మీద కేసు బుక్ చేస్తే చెయ్యండి, నో ప్రాబ్లమ్స్, ఏ సందేశం లేదు. ఎందుకంటే మీడియా ప్రజల పక్షాన ఉంటుంది, ఎవరికి భయపడది. ఈ మహమ్మద్ చాంద్ పాషా, నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని, ఎవరికి భయపడను. ఎవడు తప్పు చేసినా కానీ ప్రజల దృష్టికి తీసుకెళ్తాను. ప్రజలకు న్యాయం జరిగేంత వరకు ప్రజల దిక్కుంటాను, ప్రజలకు సేవలు కూడా చేస్తాను. ఈ అన్ని ఆధారాలు ఉన్నాయి. ఏం చేస్తున్నారు మీరు? ఎందుకు అలాట్మెంట్ చేస్తున్నారు పేదవాళ్లకు? ఎంత ఎన్ని కాలాలు మీరు పేదవాళ్లకు మోసాలు చేస్తూ ఉంటారు చెప్పండి? ఈ పేదవాళ్ళు ప్రతి ఒక్క గవర్నమెంట్ అధికార వాళ్లకు జీతాలు ఇస్తున్నారు. మీరు ఎవరి గురించి పనిచేస్తున్నారు? దీనికి ఆన్సర్ ఇవ్వండి మీరు ఫస్ట్. నేను అడుగుతున్నాను ఓపెన్గా, నేను మీకు అడుగుతున్నాను. ఈ పేదవాళ్ళు ముప్పై సంవత్సరాల నుంచి మీ కలెక్టర్ ఆఫీస్ తిరుగుతున్నారు. ఈ పేదవాళ్ళు ఆర్డీఓ ఆఫీస్ తిరుగుతున్నారు, తహసీల్దార్ దగ్గర తిరుగుతున్నారు. బెస్ట్ కదా. తిరిగి తిరిగి వాళ్ళు అలాగే యాష్టకు వచ్చింది, వాళ్ళ కాళ్ళు అరిగినంత తిరుగుతున్నారు, వాళ్ళ వాళ్ళ కిరాయిలు కట్టలేకపోతున్నారు, నానా అవస్థలు పడుతున్నారు. మరి మీరు ఏం చేస్తున్నారు? వీళ్ళు చెమటలు ఇట్లా పుట్టించి మీకు గవర్నమెంట్ అధికారం వాళ్ళకు జీతాలు ఇస్తున్నారు, మీకు తెలియదా? ఎమ్మెల్యేకు జీతాలు ఇస్తున్నారు, ఎంపీలకు జీతాలు ఇస్తున్నారు, పదహారు మంత్రికి కూడా ఈ ప్రజలే జీతాలు ఇస్తున్నారు. మీరు ఈ పేద పేదలకు మీరు న్యాయం చేయలేకపోతే మీకెందుకు పదవులు?
అదే దీపం దీపండి.
రాజీనామా చేయాలని నేను అడుగుతున్నాను మీకు. మీ పేరు చెప్పమ్మా.
కళావతి.
మీ పేరేంది?
మల్లేశం,
ఏం పేరు?
బాలమంది భవానీ
ఏ ఏరియాలో ఉంటారు?
భవానీ నగర్.
భవానీ
భవానీ నగర్, సంగారెడ్డి మండలి కూడా సంగారెడ్డి, ఆర్డీఓ ఆఫీస్ కూడా సంగారెడ్డిలో వస్తుందండి. నమస్తే, జై హింద్, జై తెలంగాణ.
పెట్టండి. ఉండాలంటే నేను మాకు రోడ్ మీద ఆన్సర్ ఇస్తలేరు.
మీకు కలెక్టర్ కానీ ఎవరు మీకు ఆన్సర్ సమాధానం ఇస్తలేరు.
గల్లీ కౌన్సిలర్ కూడా వాళ్ళ చేతిలో మా చేతిలో ఏం లేదని కూడా వాళ్ళు కూడా చెప్పేస్తున్నారు.
మీరు ఓట్లు వేస్తున్నారు కదా, మరి ఎమ్మెల్యేకి అడగాలి కదా.
ఇస్తామని మొత్తం.
ఎమ్మెల్యే కడగాలంటే ఓట్లు వేసినప్పుడు కూడా వస్తుర్రు. తర్వాత మేము రేపు
చెప్పు, ఏం సంగతి చెప్పు, మీ పేరు చెప్పు.
నా పేరు మల్లేశం సార్.
చెప్పు.
మా గ- గల్లీ councillor sir, plot survey number మొత్తం ఇచ్చేసి, సర్టిఫికేట్ ఇచ్చేసి ఇచ్చేస్తాము మాకు చేసి చూపిస్తా అని తీసుకెళ్ళి తీసుకొని పోయిండు.
వచ్చినాయి నెంబర్లు, పేర్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి అని చెప్తారు, ఏది చేస్తలేరు.
ఇంతవరకు మీకు న్యాయం జరుగుతలేదు.
ఇంతవరకు.
ఏమమ్మా నీ పేరు చెప్పు.
నా పేరు కళావతి.
ఏం కావాలి మీకు?
నాకు ఇల్లు కావాలి. నేను కిరాయి ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి తిరుగుతున్నా కానీ, కలెక్టర్ ఆఫీస్కి వస్తున్నా కానీ ఏ పని అవుతలేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు?
ఇప్పుడు ఇస్తాం, అప్పుడు ఇస్తాం అంటారు, ఇస్తలేరు. తిరిగి తిరిగి కాళ్ళు పోతున్నాయి, అలసిపోతున్నాం. ఇళ్ళలో పని చేసుకొని బతుకుతున్నాం మేము. మాకు ఇల్లు వస్తలేదని తిరుగుడు అవుతుంది.
ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు, ఎంపీ పట్టించుకుంటలేరు, ఎవ్వరు ఏ రాజకీయంలో చీఫ్ మినిస్టర్ ఎవరు పట్టించుకుంటలేరు.
ఏ ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించు వస్తుంది వస్తుంది అంటారు.
అంటే మీకు మాయ మాటలు చెప్పి మీకు నమ్మించి మోసాలు చేస్తున్నారు పేదవాళ్లకు. అధికారం వాళ్ళు పనులు చేయలేకపోతే మరి ఎందుకు వాళ్ళకు ఈ పదవి ఎందుకు?
చెయ్యాలి కదా. గరీబోళ్ళకి ఇవ్వకుండా ఇంకెవరికి ఇస్తారు? ఉన్నోళ్ళకి ఇస్తారు ఎందుకు?
రాజీనామా చెయ్యాలనా?
ఉన్నోళ్ళకి ఇస్తే మనం లేని వాళ్ళం ఎట్లా బతకాలి? కిరాయిలు ఎంత గంట కట్టుకోవాలి? కిరాయిలల్లో ఐదు ఐదు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు కడుతున్నాం.
అవును.
ఒక్క నెల కట్టకపోయినా మాకు లేదంటారు.
ఏం తినాలి కిరాయి కట్టి? ఒక పాప ఉంది, పెళ్ళి చేసిన, అప్పు ఉంది నాకు, ఇల్లు లేక బాధపడుతున్నాం.
ఒక్క నిమిషం దగ్గర రండి మీరు. ఇప్పుడు.